హలో అండి, అందరు ఎలా ఉన్నారు? అయిపోయిందా ఉగాది? హ్యాపీ ఉగాది అండి. ఏం స్పెషల్స్ చేసుకున్నారు ఇవాళ? ఉగాది పచ్చడి కాదండి, tomato pachadi అండ్ పల్లీలతో మిక్స్ చేసిన పచ్చడి. అందరూ బాగా జరుపుకున్నారా ఉగాది? ఇక్కడ నేను గుంత పొంగనాలు వేస్తున్నానండి. మీరు మీ ఏరియాలో వీటిని ఏమంటారో కమెంట్ చేయండి. మార్నింగే లేచానండి, Tiffin ఏం చేయాలి అని అర్థం కాలేదు. చూస్తే దోసల పిండి ఉంది. నిన్న దోశ తిన్నాం కదా, మళ్ళీ ఎందుకని చెప్పి అదే పిండితో నేను గుంత పొంగనాలు వేద్దాం అనుకొని ఇలా పిండిలో ఒక ఉల్లిపాయ, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ, అలాగే పచ్చిమిరపకాయ, కొంచెం జీలకర్ర, ఉప్పు వేసి పక్కన పెట్టుకున్నానండి. మీన్ వైల్ పెనం మీద నేను ఒక గుప్పెడు పల్లీలు వేపేస్తున్నాను. ఎందుకంటే దాని మీద వేపితే మనకి చాలా బాగుంటాయి, స్లోగా వేగుతాయి కదా. ఇంకొక పొయ్యి మీద ఏం చేశానంటే చిన్న కడాయిలో కొంచెం ఆయిల్, అలాగే రెండు టొమాటోలు, ఒక ఉల్లిపాయ కోసుకొని, అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు, కొన్ని మీకు రుచికి సరిపడంత పచ్చిమిరపకాయలు, ఉప్పు, కొంచెం చింతపండు, అలాగే కొత్తిమీర కూడా ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. అవన్నీ బాగా మగ్గించుకోవాలండి. నీళ్ళు లాస్ట్లో ఒకవేళ అడుగు అంటుతుంది అంటేనే పోయండి, లేదంటే టమాటాలో ఉన్న వాటర్ సరిపోతాయండి. ముందు మనం వేయించి పెట్టుకున్న పల్లీలు బాగా చల్లారాయి, అలాగే బాగా వేగాయి చూడండి. దాన్ని ఫస్ట్ మనం మిక్సీ పట్టుకోవాలి, లేదంటే పల్లీలు నలగవు. ఇప్పుడు మిగిలిన మనం ఉడికించి పెట్టుకున్న టమాటో ఉల్లిపాయది ఉన్నది కదా, అది కూడా వేసేసి మిక్సీ పట్టుకుందాము. ఉప్పు చూసుకొని వేసుకోండి. తర్వాత తాలింపు పెట్టుకొని దీన్ని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు గుంత పొంగనాలకి ఈ పెనం కావాలండి కంపల్సరీగా. ఇవి అమెజాన్లో కూడా ఉంటుంది, తెలిస్తే మీకు ఆల్రెడీ ఉంటే ఓకే, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఇక్కడ మనం ఎప్పుడు కూడా గుంత పొంగనాలుకి ఫస్ట్ ఆయిల్ రాసి కొంచెం వేడి ఎక్కిన తర్వాతే వేసుకోవాలండి, లేదంటే అవి రావు. చూడండి, ఫస్ట్ ఆయిల్ వేసుకున్నాను, వేడెక్కింది. అలా అని మనం పిండి నిండా వేసేయొద్దండి, త్రీ ఫోర్త్ వేయాలి. మీరు చిన్న గరిటతో వేసుకుంటే మనకి బాగుంటుంది. చూడండి చక్కగా వచ్చేస్తాయి. ఇక్కడ నేను ఫోర్క్ వెనకాల వైపు నుంచి తీసుకొని ఇలా ఫోల్డ్ చేస్తున్నాను, అదేనండి ఫ్లిప్ చేస్తున్నాను, సారీ. ఇలా ఫ్లిప్ చేసిన తర్వాత మళ్ళీ మనం మూత పెట్టుకోవాలండి. అప్పుడు మనకి ఇంకొక సైడ్ కూడా బాగా వేగుతుంది. మీకు కావాలంటే మళ్ళీ ఆయిల్ వేసుకోవచ్చు. ఇంకా ఆయిల్ ఎక్కువైపోతుందని చెప్పి నేను ఫస్ట్లో వేసిన ఆయిల్తోనే వీటిని స్లో ఫ్లేమ్లో ఫ్లేమ్ మీద వేయించేసుకున్నానండి. చూడండి చక్కగా ఎర్రగా వేగాయి కదా అన్ని వైపులా. మనకి ఒకవేళ చిన్న స్టవ్ మీద కనుక చేస్తుంటే మనము దీన్ని కొంచెం మూవ్ చేస్తూ ఉండాలి అండి ఈ ప్యాన్ని, లేదంటే మొత్తం అంతా ఇలా వేగవు, ఎర్రగా వేగాలి. ఇలా ఫ్లిప్ చేసిన తర్వాత మళ్ళీ మనం వేసిన సైడ్ కూడా ఒకసారి ఒక్క టూ మినిట్స్ మళ్ళీ ఫ్రై చేసుకోండి, అప్పుడు చాలా క్రంచీగా ఉంటాయి. పిల్లలు ఉన్న వాళ్ళు కొంచెం మెత్తగానే చేసుకోండి.
ఇలా క్రంచీగా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు మనం దోశ వేసుకుంటూనే ఉంటాం కదా, ఇలా ట్రై చేసే చేసి అలాగే ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఇంకా చట్నీ ఇంకా లూజ్గా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి కాంబినేషన్. అలాగే subscribe కూడా చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి నా ఛానల్ని షేర్ చేయండి. Thank you for watching అండి. బాయ్ అండి.